అసలు నిజానికి ఇది బాగా జ్ఞాపకం పెట్టుకోండి. అసలు సత్యానికి, ఆ పరమ సత్యానికి, ఆ శాశ్వతంగా ఉండే వస్తువుకి జాగ్రత్త అవస్థల కంటే, స్వప్నావస్థల కంటే ఆ గాఢ నిద్రలోనే సుషుప్త అవస్థలో మనం సత్యానికి బాగా దగ్గరగా ఉన్నాం. మనం మనకు మూడు అవస్థలు ఉన్నాయి. జాగ్రత్త అవస్థ ఒకటి ఉంది, స్వప్నావస్థ ఒకటి ఉంది, సుషుప్త అవస్థ ఒకటి ఉంది. ఈ మూడు అవస్థల్లోనే వస్తువు ఉంది, మూడు అవస్థల్లోనే వస్తువు ఉంది. కానీ సుషుప్తిలో మనకు అత్యంత సమీపంలో ఉన్నాం. దానికి దేనికి దగ్గరగా ఉన్నాం? ఆ లోపల ఉంటే ఆ సత్య వస్తువుకి అత్యంత సమీపంలో ఉన్నాం. స్వప్నంలో ఏమవుతుందంటే మన బలహీనతలు మనకు తెలియపరుస్తూ ఉంటాయి. అంటే స్వప్నావస్థలో మన బలహీనతలు ఏంటో మనకు తెలుస్తూ ఉంటాయి. ఒకసారి జాగ్రత్త అవస్థలో మన బలహీనతలు మనకు తెలియవు. స్వప్నావస్థలో మన బలహీనతలు ఏంటో మనకు తెలుస్తాయి. అంటే నీ బలహీనతలు ఇట్టి కానీ స్వప్నావస్థలో తెలిస్తే జాగ్రత్త అవస్థలో సాధన చేసి ఆ బలహీనతల నుంచి నువ్వు బయటికి రావాలి. అందుకు స్వప్నావస్థ. ఈ అహంభావంతో డైరెక్ట్ గా నువ్వు ఫైట్ చేయలేవు దాన్ని. అని భగవాన్ ఏమంటున్నారంటే, నువ్వు ఏదైతే అవునో దాని గురించి ఆలోచిస్తుండు, దాని గురించి శ్రవణం చేస్తుండు, దాని గురించి మననం చేస్తుండు, దాని గురించి చదువుతూ ఉండు, కానిది కానిట్టు పోతుంది అంటున్నాడు. నువ్వు సాధన చేసి సంపాదించిన బలం 5 పైసలు అయితే అహంకారానికి ఉన్న బలం 95 పైసలు. 95 పైసలు వాటాని 5 పైసలు ఎలా గెంటుతుంది? అంటే ఇక్కడ చిట్కా భగవాన్ చెప్పేది ఏంటంటే, నువ్వు ఏదైతే కాదో దాని గురించి ఆలోచించకు, ఏదైతే అవునో దాని గురించి ఆలోచించు. నువ్వు ఏదైతే కాదో దాని గురించి ధ్యానం చేయకు, ఏదైతే అవునో దాని గురించి ధ్యానం చేయకు. ఆత్మ జపం చేయదు, దానికి జపంతో పని లేదు. ఆత్మ ఎందుకు జపం చేస్తుంది? రెండో వస్తువు ఉంటే కదా జపం చేయడానికి. దానికంటే భిన్నంగా ఆత్మకి ఏది లేదు, అంటే దానికి జపం చేయవలసిన పని కూడా లేదు. ఈ జపం చేసినా ఇంకోటి చేసినా మనస్సే, జపం చేసినా ధ్యానం చేసినా విచారణ చేసినా ఈ మనస్సే. అంచేత నువ్వేం చేస్తావంటే భగవంతుడి గురించి, ఈశ్వరుడు గురించి, పరమాత్మ గురించి, ఆత్మ గురించి, చైతన్యం గురించి విసుగు లేకుండా నిరంతరము శ్రవణం చెయ్యి, మననం చెయ్యి, దాన్ని ధ్యానం చేస్తూ ఉంటే నువ్వు కాని దాంట్లోంచి నువ్వు దూరం అవుతూ ఉంటావు. ఏదైతే అవునో దానికి సమీపంలోకి వస్తూ ఉంటావు. ఏది కాదో దాని గురించి ఆలోచించడం కంటే ఏదైతే అవునో దాని గురించి ఆలోచించి దాని గురించి ధ్యానం చేస్తే నువ్వు తొందరగా బాగుపడతావు, తొందరగా ఒడ్డుకు వస్తావు అంటున్నారు స్వాముల వారు. కానీ దాని గురించి ఆలోచించకు. నీ శరీరం గురించి దాన్ని ఎంత బాగా పోషించుకున్నా, నువ్వు దాన్ని ఎంత జాగ్రత్తగా చూసినా, దానికి ఎన్ని పట్టుచీరలు చెట్టుపెట్టినా, దానికి అన్ని లక్షలాది రూపాయలు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఇన్వెస్టిగేషన్ చేయించుకుని జాగ్రత్తగా ఆరోగ్యం కాపాడుకుని 24 గంటలు దాన్ని ఏసీలో పెట్టినా ఏదో రోజున చచ్చి ఊరుకుంటుంది. అది ఏం చేద్దాం? అది చచ్చిపోవడానికే పుట్టింది అసలు. రమణ మహర్షి గారు అన్నారు, చావు వేరు పుట్టిక వేరే కాదు, పుట్టాడంటే చచ్చాడని అర్థం అన్నారు. అది కొంచెం టైం పడుతుంది అంతే. అయితే అది నిజం కాదు, ఇవన్నీ కూడా నిజం కాదు. నీ పుట్టిక తలంపే, నీ చావు తలంపే, చనిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడో పుడతావు, అది కూడా ఆ తలంపే. ఈ ప్రవాహంలోంచి, ఈ జన్మ మరణ ప్రవాహంలోంచి నిన్ను విడుదల చేయడానికి ప్రయత్నం చేసేవాడే, ఈ అజ్ఞానంలోంచి ఎవడైతే నిన్ను విడుదల చేయడానికి కృషి చేస్తున్నాడో వాడే నీ గురువు.